హాయ్ అండి అందరికీ, ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? నేనైతే దేవుని కృపను బట్టి చాలా బాగున్నాను. ఈరోజు నన్ను బలపరిచిన వాక్యం అండి, సామెతలు 8వ అధ్యాయం 17వ వచనం నుండి చదువుతాను. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నీతియు నా యొద్దనున్నవి. మేలిమి బంగారు కంటేను అపరంజి కంటేను నా వలన కలుగు ఫలము మంచిది. ఈ వాక్కును బట్టి దేవునికి మహిమ కలుగును గాక అండి. ఇక్కడ ఉంది కదా, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురని. ఇంకా ఐశ్వర్య ఘనతలును స్థిరమైన కలిమియు నీతియు నా యొద్దనున్నవి. సో దేవుడిచ్చే ఫలం అంట మంచిదంట. అదేదో మనుషులు ఇచ్చేది కాదు, కానీ దేవుని వలన కలుగు. సో ఇక్కడ ఉంది కదా, నా వలన కలుగు ఫలము మంచిది. అంటే దేవుడి వలన కలిగే ఫలం అంటే మన జీవితంలో ప్రతిదీ అనుకోవచ్చండి మనము. సో ఆత్మీయ ఫలం కావచ్చు, సో మన జీవితంలో ఏదైతే కొదవగా ఉందో అది దేవుడిస్తే బాగుంటుందండి. నా వలన కలుగు ఫలము మంచిది అని వాక్యం సెలవిస్తుంది కాబట్టి దేవుని వలన కలుగు ఫలము మంచిది. అందుకే నన్ను ప్రేమించువారు నన్ను జాగ్రత్తగా వెతుకువారు కనుగొంటామంట మనం. సో నన్ను జాగ్రత్తగా వెతుకువారు నిన్ను కనుగొందురు అని ఉంది కదా. సో మనం జాగ్రత్తగా వెతకాలంట దేవుని. వెతకడం అంటే ప్రార్థన చేయడం, బైబిల్ చదవడం, సో ఆయన మాటకు లోబడి ఉండడమే అండి వెతకడం అనగా. సో మనం జాగ్రత్తగా దేవుని వెతికినప్పుడు అంటే దేవుణ్ణి కనుగొంటామంట మనం. దేవుడు మాట్లాడే దేవుడు, మౌనంగా ఉండే దేవుడు కాదండి. అందుకే ఇంకా ఆయన వలన మనం ఇప్పుడు ఎవరినైనా ఏదైనా అడిగితే చీప్ అయిపోతాం వాళ్ళ ముందు మనం. కానీ దేవుడు ఇచ్చిండు అనుకో, ఆ ఫలము మంచిదిగా ఉంటుంది, ఫలభరితంగా ఉంటుంది, అది ఎన్నటెన్నటికీ ఆశీర్వదించబడి ఉంటుందండి.
అందుకని నా వలన కలుగు ఫలము మంచిది. కలిమియు ఘనతయు సంపద ఆయన దగ్గర ఉంటాయంట. సో ఏ మనుషుడు తనకు తాను ఎదగలేడండి దేవుని కృపలేంది. చాలామంది ఏమనుకుంటారంటే, ఓ మాకు ఇది ఉంది, మాకు అది ఉంది, మేము ఇంత పెద్దవాళ్ళం, మాకు ఇంత పలుకుబడి ఉంది, మాకు ఇంత డబ్బు ఉంది, మాకు ఇంత జ్ఞానం ఉంది, మాకు ఇంత చదువు ఉంది అనుకుంటారు. కదా, అదంతా వేస్ట్ అండి, అదంతా ఏముండదు. ఎందుకంటే మనల్ని హెచ్చించాలన్నా తగ్గించాలన్నా దేవుని కృప ఉండాలి మనకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము హెచ్చింపబడాలన్నా దేవుని కృప ఉండాలి. సో మనం ఆయన మాట విన్నప్పుడు మనల్ని హెచ్చిస్తాడు, మంచి స్థితిలో పెడతాడు. మనం మంచి ఒక ఇక్కడ ఉంది కదా బైబిల్లో, నన్ను ప్రేమించేవారంట ఆస్తికి కర్తలుగా చేస్తాడంట. దేవుణ్ణి ప్రేమించే వారిని ఆస్తికి కర్తలుగా చేస్తాడు దేవుడు. కాబట్టి మనం ఆయన మాట వినాలి, ఆయనకు లోబడాలి. సో దేవుని చిత్తానుసారంగా మనం ఉండాలండి. మనుషుల వలన కలిగే ఫలము అది కొంత మట్టుకు ఉంటుంది, మాయమైపోతుంది. కానీ దేవుని వలన కలుగు ఫలము అది మంచిది. సో ఎప్పుడు బ్లెస్సెడ్గా ఉంటుంది. దేవుడు మొదట కొద్దిగా ఉన్నను తుదకు మహా అభివృద్ధి అగును అని ఉంది కదా. సో మనకు ఫస్ట్ ఏమీ లేని స్థితిలో మనం ఉండొచ్చు, కానీ దేవుడు ఒకానొక టైం వచ్చినప్పుడు మనల్ని హెచ్చిస్తాడు. ఎవ్వడు మనల్ని దించలేడండి. కానీ దేవుడు దించి వేస్తే ఎవ్వరు మనల్ని హెచ్చించలేరు. కాబట్టి ఆయన మాట విందాం, ఆయనకు ప్రార్థన చేద్దాం, జాగ్రత్తగా వెతుకుదాము. సో ఆయనను ప్రేమించాలి. ఆయనను ప్రేమిస్తే, ఆయనను ప్రేమించే వారినంట ఆస్తికి కర్తలుగా చేస్తారట. మరి దేవుడే ఆస్తిస్తే ఎవరు తీసేస్తారండి? అది మనము ఏమంటారు, ఒక డబ్బు సంబంధమైన ఆస్తి అని మనం అనుకోవద్దు. కానీ ప్రతిదీ మన ఆత్మ సంబంధమైన ఆస్తి అని కూడా మనం అనుకోవచ్చు. మనకు ఒక తలాంతు ఉందనుకో, ఆ దేవుని కోసం వాడాలి. మనకు ఒక వరం ఇచ్చాడనుకో దేవుడు, దాన్ని దేవుని కోసం వాడాలి. కానీ దాన్ని ఆ వరం ఇస్తే ఆ వరాన్ని ఏదో పాతి పెట్టేసి మౌనంగా ఉండొద్దండి. అది దేవుని బిడ్డల లక్షణం కాదు. దేవుడు నీకు పాటలు పాడే వరం ఇచ్చాడా, పాడు, దేవుడు బ్లెస్ చేస్తాడు. మనుషులకు నచ్చకపోవచ్చు, కానీ దేవుడు నిన్ను బ్లెస్ చేస్తే ఎవ్వరు దించలేరు. నీకు ప్రార్థన చేసే వరం ఉందా, ప్రార్థన చేయి అందరి కోసం. సో దేవుడు నిన్ను బ్లెస్ చేస్తాడు. సో నీకు కలలు కనే వరం ఉందా, నువ్వు కలలు కని వాటికి అర్థం చెప్పే వరం ఉందా, దాన్ని పోగొట్టుకోవద్దు. దేవుడే నిన్ను తగిన కాలమున హెచ్చిస్తాడు. సో యోసేపుకు కూడా కలలు గనే వరం అండి. కానీ చాలామంది తనని నమ్మరు.
సొంత వాళ్ళే హేళన చేస్తారు, అన్నలే హేళన చేస్తారు. కానీ ఒకానొక రోజున యోసేపు రాజుగా ఉంటాడండి. అందుకే మనం ఎవ్వరి వైపు చూస్తే కృంగిపోతాము, దేవుని వైపు చూడాలి. దేవుని మాటలు మనం విన్నప్పుడు దేవుడు మనను ఒకానొక సమయంలో హెచ్చిస్తాడండి. దేవుడు హెచ్చిస్తే ఎవరు దించలేరు. కాబట్టి ఆయన జాగ్రత్తగా వెతుకుదాం, ఆయనకి ప్రార్థన చేద్దాం. సో ఆయన కట్టడలు ఏంటో తెలుసుకుందాం. ఇంకా నువ్వు ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకలాగా, ఇంకో దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళలాగా మారిపోవద్దండి. నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వు ఎక్కడా సో పోగొట్టుకోవద్దు. ఎక్కడికి వెళ్ళినా నువ్వు దేవుని కోసం రోషం కలిగి సో ఆయన కోసం నువ్వు పని చేయాలా. నువ్వు చుట్టాల మధ్యలో ఉంటే ఒకలాగా, లేదా నీ బంధువుల మధ్యలో ఉంటే ఒకలాగా, నీ స్నేహితుల మధ్యలో ఉంటే ఒకలాగా, నువ్వు స్కూల్కి వెళ్తే ఒకలాగా, కాలేజ్కి వెళ్తే ఒకలాగా, అలాంటి జీవితము దేవునికి నచ్చదండి. నువ్వు ఎక్కడున్నా దేవుని బిడ్డవు, దేవుని బిడ్డలాగానే ఉండాలండి. సో ఈ మాటలు దేవుడు దీవించును గాక. చిన్న ప్రేయర్ చేస్తాను. స్తోత్రం ప్రభా, నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, నన్ను కనుగొని వారిని తండ్రి నువ్వు జాగ్రత్తగా కనుగొని వారు నన్ను కనుగొందురు అని వాక్యం సెలవిస్తుంది ప్రభా. నిన్ను జాగ్రత్తగా వెతికే కృప, నిన్ను కనుగొనే కృప మాకందరికీ దయచేయమని అడుగుతున్నాను ప్రభా. ఇదిగో నాయన, ఉదయకాల సమయంలో ప్రభా బైబిల్ చదవడానికి అయా నీకు స్తోత్రం తండ్రి, నీకు స్తోత్రాలు వందనాలు ప్రభా. అయా మీరు కృపనిచ్చిన్నారు ప్రభా, నీకు స్తోత్రం. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డలు హృదయాల్లో కార్యం చేయండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. అయా అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయమని అయా నీకు స్తోత్రాలు వందనాలు ప్రభా. మెసేజ్ వింటున్న ప్రతి బిడ్డ హృదయంలో మీరు కార్యం చేయండి ప్రభా. గొప్ప అద్భుతము చేయమని అడుగుతున్నాను ప్రభా. ఇదిగో ఇంటి చుట్టూ అగ్ని కంచె వేయండి తండ్రి. అయా ముఖ్యంగా మా దేశానికి రాజ్యానికి రక్షణ దయచేయండి. అయా హాస్పిటల్లో ఉన్న వారిని విడిపించండి, అప్పులతో ఉన్న వారిని విడిపించండి, గర్భఫలం లేని వారు గర్భఫలం దయచేయమని అడుగుతూ ఉదయకాల సమయంలో అయానికి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా అద్భుతం ఆశ్చర్యం చేయండి. ఒక్కొక్కరి జీవితాల్లో నెమ్మది దయచేయండి. రక్షణ లేని బిడ్డలందరికీ రక్షణ దయచేయండి. మరి ముఖ్యంగా సేవకుల కొరకు ప్రార్థన చేసే సేవకులను వారి పిల్లల్ని మీరు దీవించమని ఉదయకాల సమయంలో నీ సన్నిధి నీ కంచె కాపుదల నాకును మాకును తోడుగా ఉంచమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి అందరికీ, బాయ్ అండి. సో దేవుడు మీతో మాట్లాడినట్లయితే తప్పకుండా మంచి కామెంట్ పెట్టండి. సో లైక్ చేయండి. కొత్తగా చూసేవారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా మంచి కామెంట్ పెట్టండి. ఓకేనండి, బాయ్ అందరికీ.